Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. గుత్తి కాకరకాయ ఈ స్టైల్లో చేశారంటే అసలు చేదే లేకుండా ఉంటుందండి, భలే రుచికరంగా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలతో పాటు ఇంటిల్లి పాది కమ్మగా కడుపు నిండా తినేస్తారు. దీని ప్రిపేర్ ప్రిపరేషన్ కూడా చాలా easy, simple and taste tasty. గుత్తి కాకరకాయ రెడీ చేసుకుందామా? చాలా సింపుల్ అండి. అంటే టేస్టీ గుత్తి వంకాయ సింపుల్, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా కూడా ఉంటుంది గుత్తి కాకరకాయ. తయారీకి కావాల్సిన వస్తువులు ఏంటో, ఎలా తయారు ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామా? ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బుట్ట బుట్టకాయలు తీసుకోండి, కాకరకాయలు. ఈ ఈ స్టఫింగ్ కాకరకాయ గుత్తి కాకరకాయ కల్లా చిన్నవిగా ఉండాలండి. చిన్నవిగా నల్లయిగా ఉంటేనే బాగుంటాయి. మామూలు ఇటుపక్క అటుపక్క కట్ చేసేసి తొడివులు కట్ చేసి, చాలామంది కాడలు కూడా ఉంచుతారు, నేను కాడలు ఉంచలేదు. ఇత్తనాలు తీసి పక్కన పెడతారు. ఇత్తనాలు కూడా బాగా లాస్ట్లో వేయించుకొని తినొచ్చండి, బాగుంటాయి. విత్తనాలు ఇష్టం ఉన్నవాళ్ళు విత్తనాలు ఉంచుకోండి, తీసేసేవాళ్ళు తీసేసేయండి. తర్వాత పై చెక్కు వలవబడలేదండి, చెక్కు తీయబడలేదు. చెక్కు ఉంటే బాగుంటుంది. చాలామంది చెక్కు తీస్తారు, నేను చెక్కు తీయనండి. ఎప్పుడు కాకరకాయ వండేటప్పుడు చెక్కే తీయను. తర్వాత దాంట్లోకి ఇలా కొద్దిగా ఒక గిన్నెలో వేసేసి దాంట్లో కడిగి శుభ్రంగా కాకరకాయలు కట్ చేసేసుకొని విత్తనాలు తీసేసి మామూలుగా దాంట్లో నిమ్మక దెబ్బ ఒక ఒక నిమ్మ చెక్క కానీ ఒక కాయల మన కాకరకాయలను బట్టి సగం దెబ్బ అయితే సగం దా బద్ద, లేకుంటే ఫుల్ నిమ్మకాయ అయితే నిమ్మకాయ పిండేసి ఉప్పు వేసేసి పొయ్యి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి అలా పది నిమిషాల తర్వాత ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత దించేసేసి పొయ్యి మీద కళాయి పెట్టుకొని వితౌట్ ఆయిల్, ఆయిల్ వేయకుండా దాంట్లోకి కాసిన పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వితౌట్ ఆయిల్ బాగా వేయించాలా. ఒక ఇది నోట్లో వేసుకొని చూస్తే కొద్దిగా వేగేటప్పుడు కమ్మట వాసన వస్తుందండి, చాలా మంచి వాసన వస్తుంది. ఒక మీకు తెలియకుండా ఉంటే ఒక పచ్చని పప్పు నోట్లో వేసుకుంటే కటక్ అంటే వేగినట్టు. తర్వాత మన కారాన్ని బట్టి అరకిలో అయితే పది వేసుకోండి, పావు కిలో అయితే ఐదు, అట్లా ఎండు ఎండుమిర్చి రెండుగా కట్ తుంపి దాంట్లో వేసి వేయించుకోవాలి. బాగా సన్న సగన వేయించేసిన తర్వాత దాంట్లో నువ్వులు వేస్తే బాగుంటాయండి చాలా. ఒక నువ్వులు అంటే స్టవ్ ఆపేసి వేసిన నువ్వులు ఆ వేడికి ఏగిపోతాయి. ఏగిపోయినాయి మొత్తం. ఏగిపోయినాక ఈ చల్లార్చి ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని అదే కళాయిని పొయ్యి మీద పెట్టి దాంట్లో తగిన ఈ ఈ కాకరకాయలు వేయించుకునే తగినంత ఆయిల్ దాంట్లో పోయాలా. పోసేసిన తర్వాత ఈ ఈ దీంట్లోకి కొద్దిగా కాసింత నూనె వేసి ఉల్లి తరిగిన ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు రెండు వేయించుకోవాలా. వేయించుకొని దాంట్లో తర్వాత వేగిన తర్వాత ఈ చల్లార్చి మిక్సీ గిన్నెలో ఈ ఎండు ఈ ఎండుమిర్చి ఇవన్నీ వేసాం కదా, ఈ మసాలా దినుసులన్నీ వేయించి దాంట్లో పెట్టాం కదా, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర అవన్నీ నువ్వులు అవన్నీ వేయించి మిక్సీ గిన్నెలో చల్లార్చి పోసాం కదా, దానిలోనే దాన్ని మిక్సీ పట్టించాలి. మిక్సీ పట్టించినాక ఆ మిక్సీ మెదిగిందండి, బరగ్గా మెదగాలి, కొద్దిగా మెదగి మెత్తగా ఉండకూడదు. తర్వాత ఈ వెల్లుల్లి ఉల్లిపాయలు వేయించాం కదా, అది కూడా దానిలో వేసి కాసింత మన ఎంత ఉసిరికాయ ఎంత నిమ్మకాయ, ముందుగా నిమ్మకాయ పెట్టి ఉడికించాం కదా, అందుకని మళ్ళీ చింతపండు చిన్న రెండు రెమ్మలు వేసిన చాలు. ఉప్పు వేసి తగినన్ని నీళ్లు పోసి, రుచికి తగ్గ ఉప్పు వేసి తగినన్ని నీళ్లు పోసి మిక్సీ పట్టించాలా. మిక్సీ పట్టించి కొద్దిగా నీళ్ళు పెట్టి మిక్సీ పట్టించినాక మిక్సీ మెదిగిపోయింది మెత్తగాను. మెదిగిపోయిన తర్వాత దీంట్లో స్టఫింగ్ చేసుకోవాలి కదా కాకరకాయల్లో, అది తీసేసి స్టఫింగ్ చేసుకోవాలి అన్నిటికీ అట్లాగే వన్ బై వన్ అంతా స్టఫింగ్ చేసేసుకోవాలి. దాంట్లోకి స్టఫింగ్ చేసేసి బాగా అన్నీ వన్ బై వన్ అంతా పెట్టుకుని, కాకరకాయ చాలా మంచిదండి, అప్పుడప్పుడు కాకరకాయ తింటుండాలా. షుగర్ పేషెంట్లే కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ చేదు కడుపులోకి పోతూ ఉండాలి అప్పుడప్పుడు. మన పెద్దోళ్ళు ఎందుకుని యాపకాయలు యాప మండలతో పొళ్ళు తోముకుంటారు అప్పుడప్పుడు, ఆ చేదు అనేది లోపలికి చాలామంది పొళ్ళు తోముకుంటారు కూడా ఆ రసం లోపలికి పోద్ది కదా, మంచిది ఆ పొలంతో కూడా మంచిదని చెప్పి చాలామంది అప్పుడప్పుడు కాకరకాయలు చేసుకుని తింటూ ఉంటే చేదు లోపలికి పోతే చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది, షుగర్ పేషెంట్లకి పెద్దలకి అన్నిటికీ అందరికీ. తర్వాత ఏం చేయాలంటే ఇవన్నీ వన్ బై వన్ అన్ని స్టఫింగ్ చేసేసుకోవాలా. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి ఆ ఉల్లిపాయలన్నీ తీసేసాం కదా, ఉల్లిపాయలు వెల్లుల్లి అంతా దాంట్లోనే కొద్దిగా తగినంత ఆయిల్ పోసి ఈ ఈ ఏగేంతవరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాగా కొద్ది కొద్దిగా నాలుగు నాలుగు వేసుకొని వేయించుకొని, అంటే మన స్టఫింగ్ ఊడిపోద్ది. వేయంగానే కల కదపకూడదు, కదిపేవంటే స్టఫింగ్ ఊడిపోద్ది. చాలామంది ఏందో దారం కూడా చుట్టు పెడతారు, నేను అవన్నీ పెట్టలేదండి, దారాలు అవన్నీ పెట్టలేదు. మామూలుగానే సన్న సెగలో పెట్టుకొని ఇట్లా వేయించుకున్నాం అనుకోండి అన్నీ ఏగిపోతాయి. అన్నీ తీసుకొని మొత్తం ఈ పక్క ఒక పక్క ఏగితే ఒక పక్క పెట్టుతూ తిప్పుతూ ఉండాలా. తిప్పుతూ ఉండి సన్న సన్న సెగ ఏగుతూ ఉంటే చాలా బాగుంటుందండి ఇది. ఈ మసాలా దినుసు అన్నీ వేసాం కదా, అసలు నువ్వులు వేస్తేనే అంత టేస్ట్ దేంట్లో అయినా. తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు లేకపోతే నల్ల నువ్వులైనా వేసుకోండి బాగుంటుంది. నువ్వులు అనే ఒక వంటకంలోకి నువ్వులు అనేవి పడితే అంత టేస్ట్ వస్తాయి. అన్నీ ఏగిపోయినాయి అన్నీ ఏరు ఏగిపోయిన తర్వాత అన్నీ నిదానంగా తీసుకొని ప పళ్ళెంలో పెట్టుకోవాలి. ఒక పళ్ళెంలోను అన్నీ ఏగిపోయినాయి చాలా. తర్వాత ఇంకా మిగిలిన వాటిని కూడా మొత్తం వేయించేసేస్తే మొత్తం వేగిపోయిన తర్వాత పళ్ళెంలో పెట్టుకుంటే బా సూపర్ గుమ్మ గుమ్మ గుమ్మలాడే చేదు లేని గుత్తి కాకరకాయ రెడీ.
రెడీ అయిపోయింది. రసంలోకి, సాంబార్లోకి, దేనిలోకి ఉట్టి అయినా తినేయవచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ కారాన్ని కలుపుకొని, మధ్యలో కారం ఉంటుంది చూసి చూడండి, ఆ కారంతో కలుపుకొని కాకరకాయ నంచుకొని సైడ్గా పెట్టుకొని తింటే పిల్లలు పెద్దలు కొద్దిగా తినేవాళ్ళు చాలా తింటారండి. చూశారు కదా.